హలో అండి, welcome to Saritha world. పాతకాలం స్వీట్ రాగి తోప ఇలా ఓసారి ట్రై చేయండి. నోట్లో వెన్నలా కరిగిపోతూ చాలా బాగుంటుంది. అలాగే రక్తం పడడానికి కానీ ఎముకలు బలంగా ఉండడానికి చాలా మంచి ఉపయోగం ఉంటుంది. అలాగే పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, పిల్లలు ఎవరైనా ఇది తినొచ్చు. వీక్లీ వన్స్ తినడం వలన, ముఖ్యంగా వయసుకు వచ్చిన ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ తినడం వలన చాలా మంచి ప్రయోజనాలు అనేవి దీంట్లో ఉన్నాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని ఒక కప్పు బెల్లం తురుము, 3 కప్పుల నీళ్లు వేసుకుని ఈ బెల్లంని కరిగించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ బెల్లంని కరిగించుకుంటే చాలు. మనకి ఇది ఎలాంటి పాకం రానవసరం లేదు. జస్ట్ మనకి ఇలా బెల్లం కరిగినప్పుడు ఈ గిన్నెని తీసి పక్కన పెట్టి అదే స్టవ్ పైన వెడల్పుగా మందంగా ఉన్న ఒక కడాయి కానీ గిన్నె కానీ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లేని వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు ఈ ప్లేస్లో నువ్వుల నూనె వేసుకోండి. హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ అది కూడా వద్దంటే నార్మల్గా వంటకు వాడే నూనె అయినా వేసి ఒక కప్పు రాగి పిండిని జల్లించుకుని వేసుకోవాలి. వేసిన తర్వాత దీన్ని ఒక 3 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇలాగా ఉండలు లేకుండా అంత కలిసేటట్టు కలుపుతూ 3 నిమిషాల తర్వాత అరకప్పు ఎండు కొబ్బరి తురుము వేసుకోండి. ఈ స్వీట్ అనేది తినేటప్పుడు టేస్టీగా ఉండడం కోసం వేస్తున్నాను. మీకు ఒకవేళ ఇష్టం లేదు వద్దు అనుకుంటే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. వేసిన తర్వాత మరొక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మొత్తం 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్ళని ఇలా జల్లెడతో వడకట్టుకుని వేసుకోండి. ఒకవేళ ఇలా వేసుకుని కలుపుకోవడం ఇబ్బంది అవుతుంది అనుకున్న వాళ్ళు ముందే వడకట్టుకుని పక్కన పెట్టుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకుంటూ అలా కూడా చేసుకోవచ్చు. ఇలా ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఇలా వాటర్ వెంటనే వేసిన వెంటనే విస్కర్తో కానీ లేదంటే గరిటెతో కానీ ఇలా ఉండలు లేకుండా స్పీడ్గా కలపాలి, లేదంటే మనకి వెంటనే ఉండకట్టేస్తుంది. ఇదంతా ఇలా బాగా కలిపిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కొంచెం నెయ్యి ఎక్కువ ఉంటే ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు అలా వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు బాగా కలుపుకుని ఇది పెనం నుంచి సపరేట్ అయ్యే వరకు దీన్ని ఇలాగే ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఇలా పెనం నుంచి ఇలా సపరేట్ అయ్యేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని, లేదంటే మీ దగ్గర అరిటాకు ఉంటే అరిటాకులోనైనా వేసుకుని దీన్ని చక్కగా సర్వ్ చేసుకోవడమే. ఇది ఇప్పుడు కొంచెం ఇలా లూజ్గా ఉంది కానీ చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది. ఒకవేళ మీకు ఇష్టమైతే కొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని సర్వ్ చేసుకోండి. వీక్లీ వన్స్ తినడం వలన మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అండ్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, ఎవరికైనా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.